Venu Swamy.
అట్లనే ఇప్పుడు lavanya tripathi varun tej కూడా విడిపోతారు అని చెప్పిన. ఎందుకు వాళ్ళ జాతకాలు కూడా కలవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని చూసి కనీసం
ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కాంట్రవర్సీల్ని ఇంటి పేరుగా పెట్టుకుంటూ ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంటూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు.
తన జాతకంలో కారాగారవాసం ఉంది, జైలుకు పోయే యోగం ఉంది. లిక్కర్ కేసులనే వెళ్తుందా లేకుంటే వేరే కేసులు వెళ్తుందా అనేది మనం చెప్పలేము.
మొదటి నుండి అందరిలాగా కాకుండా తాను చెప్పే జ్యోతిష్యం చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. సినీ రాజకీయ ప్రముఖుల జాతకాల గురించి చెప్తూ ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. గతంలో ఆయన చెప్పినవి చెప్పినట్టుగా జరగడంతో వేణుస్వామిని విమర్శించే సంఖ్య కన్నా ఫాలో అయ్యేవారి సంఖ్య ఎక్కువైంది. గతంలో నాగ చైతన్య, సమంత విడిపోతారని ముందే చెప్పిన వేణుస్వామి అది నిజమవడంతో ఆయన క్రేజ్ చాలా పెరిగింది. మొన్నటికి మొన్న కల్వకుంట్ల కవిత జైలుకు పోతారని కూడా చెప్పారు. అంతేకాదు, వచ్చే ఏడాది జూన్ లోపు కేటీఆర్ కూడా జైలుకు పోయే అవకాశాలు ఉన్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఓ జంట విడిపోతారని చెప్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Venu Swamy mega hero Varun Tej, Lavanya త్రిపాఠిలు విడిపోతారని చెప్పారు. వీరి జాతకంలో గురువు, శుక్రుడు నీచంగా ఉన్నాయని, రాశిలో షష్టాష్టకాలు కలవకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఇలా జరుగుతుందని, నాకు తెలిసి వాళ్ళు ఎక్కువ కాలం కలిసి ఉండలేరని వేణుస్వామి చెప్పుకొచ్చారు. Lavanya త్రిపాఠికి కుజదోషం ఉంది, అలాగే వరుణ్ తేజ్కు నాగదోషం ఉంది. దీంతో వీరు కలిసి ఉండే అవకాశం లేదని ఆయన తెలిపారు. అసలు వీళ్లకు పెళ్లి యోగమే లేదని, అలాంటి వీరు ప్రేమించి పెళ్లి చేసుకోవడం విచిత్రం అంటూ వేణుస్వామి తెలిపారు. నేను ఏం చెప్పినా కూడా అది జాతక ప్రకారం చెప్తానని, అంతేకాని వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి చెప్పనని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కాస్త ఆలస్యమైనా వీరు విడిపోతారని, varun tej lavanya త్రిపాఠిల విషయంలో తాను చెప్పిన మాటలు ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిజమవుతాయంటూ వేణుస్వామి కుండ బద్దలు కొట్టేస్తున్నారు. మెగా డాటర్ నీహారిక విడాకులు తీసుకుంటుందని వేణుస్వామి ముందే చెప్పడం జరిగింది. ఆమె విషయంలో వేణుస్వామి చెప్పినట్టుగానే జరిగింది. ఇప్పుడు మెగా హీరో varun tej కూడా విడాకులు తీసుకుంటాడని చెప్పడంతో మెగా అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. వేణుస్వామిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకరి వ్యక్తిగత జీవితం గురించి చెప్పే హక్కు వేణుస్వామికి ఎక్కడుందంటూ వారు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ ఎవరు ఎన్ని విమర్శించినా వేణుస్వామి ఎవరి మాట లెక్క చేయకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. తన రూటే సపరేట్ అంటున్నాడు.